కుందన్ అయితే స్కూల్కి పోతుంది. కుందన్ బ్యాగ్ ఒకసారి చెక్ చేద్దాం. కుందన్ బ్యాగ్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. కుందన్, నీ బ్యాగులో ఏం పెట్టుకున్నావు అమ్మా? ఒకసారి నీ బ్యాగ్ చూపి. ఆ? ఏమేమి ఉన్నాయి? అయ్యో, ఇలా అయితే ఏం లేవు. అమ్మ, ఇలా ఏం లేవు. ఇక్కడ చూడు. ఆ? ఇగో మేకప్ బాక్స్ పెట్టుకుంది, ఇగో స్టిక్స్ పెట్టుకుంది. ఎందుకు ఇవన్నీ ఎందుకు చెప్పు? ఎందుకు ఇవి? ఏం చేస్తావు స్కూల్లో పోయి చదువుకుంటావా, మేకప్ వేసుకుంటావా? ఆ? ఎవరు పెట్టిరు కుందని ఇట్లా ఇలా ఎవరు పెట్టిరు ఇవన్నీ? ఎవరు పెట్టిరు?